కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు వీడియో ఏంటంటే, సో ద్వార నిర్ణయంలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి దేవతా స్థానాల పద్ధతి, రెండు ఉచ్చ నీచాల పద్ధతి. ఈ రెండు పద్ధతుల్లో ఏది పాటిస్తే మంచిది అన్నది ఈరోజు టాపిక్. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు సో అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. యా అసలేంటి ద్వార నిర్ణయం అంటే ఏంటి? ద్వార నిర్ణయం అంటే ఏంటంటే ముఖద్వారం కానీ ఏ ద్వారాలైనా ఎక్కడ పెట్టాలి, వాటి స్థానం ఏంటనేది నిర్ణయించడమే ద్వార నిర్ణయం. అయితే సో దాంట్లో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రాచీన గ్రంథాల్లో చెప్పిన దాని ప్రకారం, రెండు ఆధునిక పద్ధతి ప్రకారం. సో ప్రాచీన గ్రంథాల ప్రకారం ఏంటంటే మీ ఇంటిని తొమ్మిది భాగాలుగా విభజించాలి. మీ ఇంటిని ప్రతి దిశను కూడా తొమ్మిది భాగాలుగా విభజించాలి. ఒకటి, రెండు, మూడు ఇట్లా ఇట్లా తొమ్మిది భాగాలుగా, ఇటు కూడా తొమ్మిది, ఇటు తొమ్మిది, ఇటు తొమ్మిది, ఇట్లా భాగాలుగా విభజించాలి. విభజించినాక అంటే ఇప్పుడు ఎన్ని వస్తాయి? సో ముప్పై రెండు వస్తాయి మొత్తం, ముప్పై ఆరు కావు. నాలుగు దిశలు ఉన్నప్పటికి కూడా ఈ కార్నర్లో ఉన్నది రెండిటికి తూర్పుకు ఉత్తరానికి ఉంటుంది, ఇటు కార్నర్లో ఉన్నది ఇటు తూర్పుకు ఇటుకు దక్షిణానికి ఉంటుంది. కాబట్టి ముప్పై రెండు దేవతా స్థానాలు వస్తాయి. సో ఈ ముప్పై రెండు దేవతా స్థానాల్లో కొన్ని స్థానాల్లో ద్వారం పెట్టొచ్చు, కొన్ని స్థానాల్లో ద్వారం పెట్టకూడదు. అదే దేవతా స్థానాల పద్ధతి. అది ఏంటన్నది మీకు చూపిస్తాను. తర్వాత ఉచ్చ నీచాల పద్ధతి ఏంటి? సో ఇది ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటంటే, సో మీ ఇల్లు కానీ ఇల్లు కానీ స్థలం కానీ, సో ఇల్లుకై స్థలానికైతే గేటు పెట్టాలి అంటే ప్రహరీకి గేటు పెట్టాలన్నా ఇదే పద్ధతి, లేదా ఇంటికి ద్వారాలు పెట్టాలన్నా కూడా ఇదే పద్ధతి. మీ ఇంటిని నాలుగు దిశల్ని కూడా రెండు భాగాలు చేయాలి. సో ఆ రెండు భాగాల్లో ఒక భాగం ఉచ్చ భాగం, ఒక భాగం నీచ భాగం. ఉచ్చ భాగం అంటే మంచిది, అంటే ద్వారాలు పెట్టదగిన స్థలం. నీచ భాగం అంటే ద్వారాలు పెట్టకూడని స్థ స్థానం అన్నమాట. సో ఇక్కడ సో ఇది తూర్పు అనుకోండి, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో తూర్పులో ఇది ఈశాన్యం. సో ఇది స్థలం ఈశాన్యం, ఇది ఇంటి ఈశాన్యం. సో స్థలం మధ్య భాగం నుంచి ఈశాన్యం వరకు తూర్పులో, ఉత్తరంలో కూడా అలాగే మధ్య నుంచి ఈశాన్యం వైపు, పడమరలో మధ్య నుంచి ఆగ్నే వాయవ్యం వైపు, దక్షిణంలో మధ్య నుంచి ఆగ్నేయం వైపు, మధ్య పడమరలో వాయవ్యం వరకు, మధ్య నుంచి వాయవ్యం వరకు, దక్షిణంలో మధ్య నుంచి ఆగ్నేయం వరకు. ఇవి ఉచ్చస్థానాలు. గ్రీన్ లైన్ ఎక్కడ గీశానో అవి ఉచ్చస్థానాలు. అయితే ఇది సింపుల్, గేటుకు కూడా అంతే. సో దీన్ని రెండు భాగాలు చేయండి. సో ఇది గేటు పెట్టుకోవచ్చు ఇక్కడ ఇక్కడ. అంటే ఇది ప్రాథమికంగా మీరు తెలుసుకోవాల్సింది. అయితే ఇల్లు మొత్తానికి మధ్య భాగం చూస్తే సరిపోతుందా అంటే అది వేరే విషయం. గదికి కూడా చూడాలి. అంటే ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి, ఇది ఇలా ఉంది ఇల్లు, నాలుగు గదులు ఉన్నాయనుకోండి. అప్పుడు ఇక్కడ ద్వారం పెట్టకూడదు మీరు, ఎందుకంటే ఇక్కడ ద్వారం పెడితే ఈ గదికి నీచం అవుతుంది కాబట్టి గదిని రెండు భాగాలు చేయాలి. అప్పుడు ఏం చేయాలి, ఇలా పెట్టుకోవాలి. ఓకే, మూడు గదులు ఉంటే మధ్య గదికి కూడా దాన్ని ఉచ్చ భాగంలో పెట్టుకోవాలి. సో అంటే రెండు గదులు ఉంటే ఈశాన్య గదిలోనే ద్వారం వస్తుంది తూర్పు ఉత్తరాల్లో అయితే. ఇటు కూడా అంతే, ఆరు మూడు గదులుంటే రెండు గదులుంటే ఇట్లా ఈశాన్యం గదికి మధ్యలో నుంచి ఉచ్చ భాగం వైపు పెట్టుకోవాలి. మూడు గదులు ఉన్నాయి అనుకోండి, మధ్య గదికి పెట్టుకోవచ్చు లేదా ఈశాన్యం గదికి పెట్టుకోవచ్చు, ఇది తూర్పు ఉత్తరాల్లో అయితే. సో దీని మీద సపరేట్ వీడియో కూడా చేశాను, చాలా వీడియోలు చేశాను ఇంతకుముందు, అది కూడా ఒకసారి చూడొచ్చు మీరు. సో ప్రాథమికంగా ఈ రెండింటి మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఇది. అయితే ఇప్పుడు దేవతా స్థానాల దగ్గరికి వస్తే ఏ ఏ స్థానాల్లో ద్వారాలు పెట్టొచ్చు, ద్వారాలు పెట్టకూడదు అన్నది ఒకసారి చూద్దాం మనం. సో ఇది శ్రీ గాయత్రి వాస్తు శాస్త్రీయ గృహవాస్తు సర్వస్వం అన్న బుక్లో నుంచి చెప్తున్నాను మీకు. సో పేజ్ నెంబర్ నూట తొంభై తొమ్మిది. సో చూడండి, మీరు కావాలంటే ఇది ఆఫ్ చేసి జూమ్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ దగ్గరికి తెస్తాను, మీరు జూమ్ చేసి. సో ఇక్కడ చూస్తాను, లైటింగ్ తక్కువగా ఉంది, మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు.
సో ఇక్కడ ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు అంటే ఉత్తరంలో మూడు నాలుగు ఐదు స్థానాల్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ మూడు నాలుగులో పెట్టుకోవచ్చు తూర్పులో. సో ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. ఇక్కడ నాలుగు ఆరులో పెట్టుకోవచ్చు, ఐదులో పెట్టుకోకూడదు. ఇక్కడ పడమర మూడు నాలుగులో పెట్టుకోవచ్చు. అంటే కొన్ని స్థానాలు ఇవి ద్వారాలు పెట్టుకోదగిన స్థానాలు ఈ మూడు. ఆ మూడిట్లో పెట్టుకుంటే ఏమవుతుందంట ఒకసారి చూద్దాం. ఎన్ త్రీ అంటే ఇది, దీన్ని నార్త్ అంటే ఉత్తరం. So N three N four N five, E three E four, so S six S four, so W four three W four. So N three ఫోర్లో ఏమవుతుంది? ఎన్ త్రీలో ముఖ్య అంటాం దాన్ని, అది సదాభారం ధనసుత లాభం అంట. తర్వాత బల్లాటలో పెడితే కీర్తి ఐశ్వర్యం లభిస్తాయట. తర్వాత సోమలో ధర్మ పరివర్తన. ఇక్కడ ఏం పెట్టారు? తూర్పులో జయంత మహేంద్ర. సో జయంతలో ఏం జరుగుతుంది? జయం ధనప్రాప్తి. మహేంద్రలో రాజానుగ్రహం అధికారం లభిస్తుందట. తర్వాత S four S six, S four ఏమవుతుంది? గృహక్షత సంతాన ప్రాప్తి సంపద. సో గంధర్వ సర్యకార్య సిద్ధి సర్వకార్య సిద్ధి. తర్వాత W three W four Sugriva పుత్ర ధనలాభం పుష్పదండ సుగుణ సంపద వృద్ధి. సో ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది? అయ్యన్నా అర్థమైనా మీకు ఒకసారి ఆలోచించండి ఏం జరుగుద్ది అన్నది. సో గృహక్షతలో ద్వారం అంటే ఎస్ ఫోర్లో పెడితే సంతాన సంతాన ప్రాప్తి అట. అంటే మిగతా చోట్ల పెడితే సంతానం కలగదా? ఒకసారి ఆలోచించండి అది ఎంతవరకు కరెక్టు. సంపద బాగానే ఉంది. యమలో పెడితే క్షుద్రకర్మ సర్వనాశనం, అంటే ఎస్ ఫైవ్ మధ్య ద్వారం పెడితే క్షుద్రకర్మ సర్వనాశనం అని చెప్పారు. తర్వాత ఇక్కడ ఏం చెప్పారు? పుత్ర ధనలాభం అంట. పుత్రలాభం అంటే ఏంటో మరి ఇక్కడ సంతానం అన్నాడు, ఇక్కడ పుత్రలాభం అన్నాడు, అది తెలీదు. సుగుణ సంపద వృద్ధి, ఎక్కడ నాలుగులో పెడితే సుగుణాలు కలుగుతాయంట. అంటే ఏమైంది? వాడు సుగుణాలు వచ్చేసి మహాత్ముడు అయిపోతాడా? సో ఇట్లా వాటికి ఒక ప్రాక్టికల్గా కూడా ఉండవు అనమాట. ఇవి పాజిటివ్గా చెప్తున్నాను, నెగిటివ్ ఇది కూడా చూడండి. సూర్య శత్రుత్వం పుత్రనాశనం అంట. ఈ ఫైవ్లో పెడితే శత్రుత్వం పుత్రనాశనం. తర్వాత సోమలో చూడండి ధర్మవర్తన. సో ఇక్కడ ఫైవ్లో పెడితే మంచిదే, ధర్మవర్తన కలుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ ఇందాక సుగుణ సంపద అని చెప్పాడు కదా, మళ్ళీ ధర్మవర్తన ఏంటి ఇంకా?
సో వరుణ అంటే ఇక్కడ డబ్ల్యూ ఫైవ్లో చూడండి, చోర లాభం ధనభయం అంట. అది పాజిటివో నెగిటివో వాళ్ళకే తెలియదు. ఓకే, యమలో పెడితే ఇది. సో ఇంకా ఆ ముప్పై రెండు ద్వారాలు ఏమేం చేస్తాయి ఏంటనేది మీరు ఇందాక వీడియోలో చూపించా కదా, అది వీడియో పాజ్ చేసి మీరు చూసుకోవచ్చు. సో ఇది దీని యొక్క, ఇక అది ప్రాక్టికల్గా ఎవరైనా పా పాటిస్తున్నారంటే ఎవరు పాటించరు దీన్ని. అందరు వీడియోలు చేస్తారు మూడు దేవతా స్థానాల గురించి, కానీ ఎవరు పాటించరు. మరి ఏం చేస్తారు, అందరూ ఈ చెప్పి లాస్ట్కి మధ్యలో ద్వారం పెట్టుకోమని చెప్తారు అంతే. మరి మధ్యలో ద్వారం పెట్టుకునేదానికి ఇవన్నీ ఎందుకు? మరి ఇక్కడ పోనీ మధ్యలో ద్వారం పెట్టుకోమన్నాడా? లేదు, ఉత్తరంలో మాత్రమే మధ్య ద్వారం పెట్టుకోమన్నాడు. తూర్పులో పెట్టుకుంటే ఏమైంది మధ్య ద్వారం? శత్రుత్వం పుత్రనాశనం అన్నాడు. అది నిజంగా జరుగుద్దా లేదా అన్నది కాదు, దాంట్లో పుస్తకంలో ఉన్నది చెప్తున్నాను నేను. ప్రాచీన పండితులు ఎవరైతున్నారో వాళ్ళు చెప్పాలి మరి మధ్యలో ద్వారాలు ఎందుకు పెడుతున్నారు అన్నది. ఇంకా కామెడీ ఏంటంటే ప్రాచీన గ్రంథాల్లో మధ్య ద్వారాలు పెట్టొద్దని చెప్తారు, ప్రాచీన పండితులే వాస్తు ద్వారాలు పెట్టాలి, మధ్య మంచిగా ఉంటాయని చెప్పి చెప్తారు. అది వేరే విషయం. సో ఇట్లా ఈ ఇంకా ఈ ద్వారాలన్నీ ఇక వాటి చూస్తే వాటికి ఇంకా ఏమేం జరుగుతాయో ఇంకా కామెడీ కామెడీగా ఉంటాయి. ఏమేం జబ్బులు వస్తాయో కూడా చెప్పారు కొన్ని చోట్ల. శత్రు భయం అంటాడు, అగ్ని భయం అంటాడు, ఈశాన్యంలో పెడితే అగ్ని భయం అంట. సో అది ఇలా ఉన్నాయి ఈ దేవతా స్థానాలు. ఇది ప్రాచీన వాస్తులో చెప్పింది. ఇది ఇది మధ్య ద్వారాలు ఇక్కడ పెట్టుకోవచ్చు, మధ్య నుంచి ఈశాన్య వరకు కూడా ఉచ్చమే ఇది. అంటే ఈ ఆధునిక వాస్తుశాస్త్రంలో మధ్య ద్వారాలు పెట్టుకోవచ్చు, ప్రాచీన వాస్తులో కాదు, తెలుసుకోండి. ఇప్పుడు ఈ గ్రంథ ఈ రెండిట్లో లేనిది పాటించే వాళ్ళు ప్రాచీన పండితులు చెప్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు, ఇక్కడ కొన్ని పద్ధతులు అనుసరించి మధ్య ద్వారం కూడా పెట్టుకోవచ్చు, బట్ వాటిని కూడా పాటించకుండా దీన్ని మిక్స్ చేసి సో దీని ప్రకారం ఏం చేస్తారంటే గదులు అమెరికన్ పరిగణలోకి తీసుకోకుండా మధ్య ద్వారం పెడతారు, అక్కడ చెడిపోద్ది. సో ఇది పాటించరు, దీన్ని పాటిస్తారు, దీనిలాగా పాటించడానికి ట్రై చేస్తారు, అది పోద్ది. అది సంగతి. ఇంకా పా నా ప్రశ్న ఏంటంటే, ఇన్ని చెప్పేసి దీన్ని ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు చేసి దేవతాస్థానాలు పాటించినప్పుడు వాటిని చెప్పడం ఎందుకు ఒకసారి ఆలోచించండి. సో ఇది ఎక్కడి నుంచి వచ్చింది దీనికి ఉచ్చ నీచాలంటే ఈ బుక్కు, ఇది గౌరీ తిరుపతి రెడ్డి గారు రాసిండు వాస్తుశాస్త్ర వాస్తవాలు. సో ఇది ఏపీలో, తెలంగాణలో కానీ లేదా మొత్తం ఇండియాలో కూడా ఈ ఈ పుస్తకం ట్రాన్స్లేట్ చేయబడింది. సో ఎంతో పాపులర్ అయింది ఈ పుస్తకం. సో దీంట్లో ఉన్నాయే వీళ్ళు పాట పాటిస్తూ ఉంటారు చాలా వరకు. సెప్టిక్ ట్యాంక్ కానీ మిగతా అన్నీ కూడా ద్వారాలు మరి వాళ్ళు పాటిస్తున్నట్టో పాటించినట్టో నాకు తెలియదు మరి.
ఓకే, ఇది ఎందుకు చాలామంది ఏంటంటే చెప్పరు ఆ బుక్ ఏంటనేది. ఈ బుక్ ఆధునిక వాస్తు తెలుసుకోవాలంటే మీరు ఈ బుక్ తీసుకోండి. దీంతోపాటు నేను ఒక బుక్ రాశాను. సో ఇది కూడా దీంట్లో ఏంటంటే ఆధునిక వాస్తుతో పాటు ప్రాచీన వాస్తు కంపారిజన్ కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు పాటించేది ఆధునిక వాస్తు ప్రాచీన వాస్తు మీకు తెలియాలి. చాలామందికి తెలియదు, ఆధునిక వాస్తునే పాటిస్తూ ప్రాచీన వాస్తు అనుకుంటారు చాలామంది. సో కాబట్టి ఆ రెండింటిని తేడా కూడా వివరించడం జరిగింది. దానితో పాటు ఆధునిక వాస్తులో లేని డిగ్రీల వాస్తు, అంటే స్థలం డిగ్రీ లేకుండా తిరిగి ఉన్నప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఎలా పెట్టాలి, ద్వారాలు ఎలా పెట్టాలి, ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, అవన్నీ కూడా దీంట్లో వివరించడం జరిగింది. ఓకే, సో ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటి అంటే దీంట్లో ప్రజల్ని భయపెడతా ఉన్నారు. మధ్య ద్వారాలు పెడితే ఏదో జరుగుద్ది, ఏదో మధ్య ద్వారాలు పెడితే మహా అద్భుతాలు జరుగుతాయని చెప్పేసి, ఈశాన్య ద్వారాలు దరిద్రం అని చెప్పి. సో ఈశాన్య ద్వారాల కంటే మధ్య ద్వారాలే దరిద్రం గ్రంథాల ప్రకారం, సర్వనాశనం అని ఉంది ఎస్ ఫోర్లో అయితే, ఎస్ ఫైవ్లో అయితే. ఓకే, తర్వాత ఇంకేంటంటే దేవతా స్థానాలు, ఇది కూడా చూడండి. వరండా, ప్రాచీన వాస్తు ప్రకారం ఇంటి ముందు వరండా ఉండి తీరాలి. అంటే ఏంది, మీ ఇల్లు ఇలా ఒక ద్వారం పెట్టారు ఉత్తరంలో, సపోజ్ మూడో స్థానంలో పెట్టమన్నాడు, ఎవరు పెట్టరనుకోండి, అది వేరే విషయం. అంటే ఇక్కడ ద్వారం పెట్టి, సో ఏం చేయాలి మీరు, దీని ముందు వరండా వేసుకోవాలి. ఇక్కడ ఇది వరండా, ఇది లేదు, ఇది వరండా. వరండా అంటే ఏంటి, పిల్లర్లు ఉంటే మాత్రమే వరండా అవుతుంది ప్రాచీన దాంట్లో చెప్పింది. మరి ఈ వరండా కూడా ఎగ్గొట్టేస్తున్నారు. మరి వాళ్ళు ఏది ఫాలో అయినట్టు? ఇంకా మన పెద్ద పండితులు వారు చెప్తారు, నాకు అసలు వన్ పర్సెంటే తెలుసు, ఆ వన్ పర్సెంట్ తోటి మహా అద్భుతాలు జరుగుతున్నాయి అన్నారు. మీకు తెలిసింది వన్ పర్సెంట్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ వాస్తు పాటించకుండానే వాళ్ళు మంచిగా అయితే ఇంకా వాస్తు లేనట్టు లెక్క. ఆ నైంటీ నైన్ పర్సెంట్ ఏది, ఇది ఫాలో అవుతున్నారా పోనీ మరి అదేం చెప్పండి. సో వరండా లేని ఇల్లు ఆలిందము అంటారు సంస్కృతంలో. ఇంతకుముందు కూడా వీడియోలు చేశాను. ఏ వైపు అయితే బాహ్య ద్వారం ఉంటుందో ఆ వైపు వరండా పెట్టాలని చెప్పారు ప్రాచీన గ్రంథాల్లో. అది ఆధునిక వాస్తుకు వర్తించదు అది, బట్ వీళ్ళు చెప్పారు మరి పెట్టాలి మీరు. పోనీ ప్రాబ్లం ఏంటంటే దీనన్నా పాటిస్తే కొన్ని లాభాలు ఉంటాయి ఒక్కోసారి మీకు. సపోజ్ మీరు పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేశారనుకోండి, ఇక్కడ ద్వారం పెడితే ఇక్కడ మీరు వరండా పెడితే అప్పుడు ఏమవుతుంది, ఇలా పెట్టారు, ఇక్కడ గేటు పెట్టి ఇది పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేశారనుకోండి, కం కనీసం మీరు ఆ ఆధునిక వాస్తుకు కూడా సెట్ అవుద్ది అప్పుడు. అర్థమైందా మీకు? అంటే ఏంటి, మీరు ఇక్కడి నుంచే మీ ఇంట్లోకి ఎంటర్ అవుతున్నారు వాస్తవానికి ఆధునిక వాస్తు ప్రకారం. ఆధునిక వాస్తు వదిలేయండి, పోనీ గ్రంథాల్లో అయితే చెప్పారు కదా, దేవతా స్థానాలు పెట్టేసి ప్రకారం ద్వారాలు పెట్టి వరండా ఏర్పాటు చేయమన్నారు. ఇప్పుడు మీరు ధనదా గృహం, విజయ గృహం ఏదో చెప్తారనుకోండి. సో ధనదా గృహం అంటే మూడు ద్వారాలు ఉండాలి. ఎటువైపు? ఒకటి దక్షిణం, ఒకటి ఉత్తరం, ఒకటి తూర్పు. ఈ మూడు ఉంటే ధనదా గృహం అన్నారు. ఆ ధనదా గృహం ఎప్పుడు అవుద్ది? ఆ మూడు ద్వారాలు ఉండాలి, ఇక్కడ ద్వారం పెట్టాలి, ఇక్కడ ద్వారం పెట్టాలి. సో ఇక్కడ సారీ మూడు నాలుగు సెంటర్ అనుకోండి, పోనీ వీళ్ళు చెప్పిన ఐదు ప్రకారం నాలుగు పెట్టుకోండి ఇక్కడ. అంటే ఇక్కడ ఒక వరండా పెట్టుకోవాలి, ఇక్కడ ఒక వరండా పెట్టాలి. ఈ మూడు వరండాలు పెడితేనే అది ధనదాగృహం అవుతుంది. ఉట్టిగా మూడు ద్వారాలు పెడితే ధనదాగృహం కాదు. చతుశ్శాల అనుకోండి, చతుశ్శాల అంటే ఏంటి? నాలుగు వైపులా ద్వారాలు ఉండాలి. చతు సారీ చతుర్ముఖశాల, చతుర్ముఖశాల వేరు, చతుశ్శాల వేరు. సో చతుర్ముఖశాల అనుకోండి అంటే నాలుగు ముఖాల్లో కూడా ద్వారాలు ఉండాలని సింపుల్. అప్పుడు నాలుగు వైపులా ద్వారాలు ఉండాలి, నాలుగు వైపులా వరండా ఉంటేనే అది చతుర్ముఖశాల అవుతుంది. మరి ఇంకేం పాటించారు దాంట్లో? ఏం పోనీ చెప్తున్నారా? వాళ్ళు పాటించడం పాటించకపోవడం వేరు. ఏం చేస్తున్నారంటే కన్వీనియంట్గా ఉన్న వరకు తీసుకుంటున్నారు. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, చాలామంది నేను ప్లాన్ ఇచ్చినప్పుడు నా ద్వారం మూడులో పడిందా నాలుగులో పడిందా అంటారు. ముఖ్యంగా తూర్పులో అడుగుతూ ఉంటారు, సౌత్లో అడుగుతారు. తూర్పులో ఎందుకు అడుగుతారు? ఆ మూడులో నాలుగులో జయంతుడు ఏదో ఉంది, అక్కడ జరిగితే ఏదో జరుగుద్దని అందులో పెట్టాలని వాళ్ళు అంటారు. సౌత్లో ఎందుకు అడుగుతారు? ఎస్ ఫైవ్లో పెట్టాలంటే భయపడుతుంటారు, ఎస్ ఫైవ్లో బాగా పడలేదు కదా అని భయపడుతుంటారు. అప్పుడు అంటారు, నేను ఉత్తరంలో మరి ఎన్ త్రీలో పెట్టమంటారా అంటాను. లేదు వద్దొద్దు అంటారు. మరి ఇంకెందుకు? సో దక్ష దక్షిణ మధ్య ద్వారాలు ఆమోదించింది ఆధునిక వాస్తుశాస్త్రం. మధ్య ద్వారాలు పెట్టే విధానం ఉంది, దానికి ఎన్ని గదులు ఉన్నాయని దాన్ని బట్టి పెట్టాలి. ఉట్టిగానే మధ్యలో చూసి ఏ గదికి పడితే ఆ గదిలో పెట్టి అది మధ్య ద్వారం కాదు. ఇలా పెడితే మధ్య ద్వారం కాదు. ఈ గది పెద్దగా చేసి, ఇది వాస్తవానికి ఎన్ ఫైవే అవుతుంది, బట్ ఈ వాయువ్యం గది అవుతుంది, ఇది ఇది ఈశాన్యం గది. సో వాయువ్యం గదికి పెడితే అది తప్పు అవుతుంది, అది అట్లా వెళ్ళకూడదు. అంటే దాని స్థానంతో పాటు అది ఏ గదిలోకి ఉందన్నది కూడా చూడాలి మీరు. సో ఇవి వరండా ఎగ్గొట్టారు. మరి ఇక్కడ దీన్ని ఫాలో అవుతారంటే అది ఫాలో గారు, పోనీ ఒప్పుకుంటారంటే ఒప్పుకోరు. ఇట్లా చాలా ఉన్నాయి దీంట్లో. ఈ వరండా అన్నది ఇంకా కొంత చాలా వరకు ద్వారంలో ద్వారం తప్పు స్థానంలో పడ్డా వరండా మిమ్మల్ని రక్షిస్తుంది.
అందుకే ఒకవేళ ఇది ఫాలో అయ్యారు అనుకోండి, ఇది కాదు మధ్య ద్వారాలు పెట్టినా మీరు వరండా పెట్టాలి అక్కడ ఖచ్చితంగా. కొంతవరకు దాని దోషాలు దానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, అది వేరే విషయం. కనీసం స్థలం దిక్కుకున్నప్పుడు దాన్ని కూడా అర్థం చేసుకోవాలి వీళ్ళు, అది కూడా అర్థం చేసుకోవాలి. పోనీ ఏది ఎగ్గొడుతున్నాం ఏది ఎగ్గొట్టట్లేదు అన్నది కూడా వాళ్ళు తెలియదు. వరండా పెట్టట్లేదు, దానివల్ల కలిగే పరిణామాలు ఏంటన్నదన్న ఆలోచించాలి వాళ్ళు. సో వాస్తవానికి నేను ఆధునిక వాస్తునే నేర్చుకున్నాను మా సొంత అవసరాల కోసం. బట్ ఈ మధ్యకాలంలో వీళ్ళు చేసే పనుల వల్ల ఇట్లాంటి గ్రంథాలన్నీ చదవాల్సి వస్తుంది. లాస్ట్కు అందులో ఉన్నాయి ఇవి. మరి వీళ్ళు ఏ వీళ్ళు ఫస్ట్ ఈ చదవడానికి కారణం ఏంటంటే, ఈశాన్య ద్వారాలు ఏ గ్రంథంలో ఉన్నాయి, ఆ దరిద్రాన్ని తెచ్చిన వాడెవడు, ఇట్లా మాట్లాడారనమాట. అప్పుడు అసలు గ్రంథాల్లో ఏముందన్నది నేను చదవాలనుకొని, సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇట్లాంటి గ్రంథాలు ఎన్నో తెప్పించుకొని వాటిలో చదివి నాకు తెలిసింది ఏంటంటే, ఈ ఎవ్వరు కూడా వాటిని ఫాలో కావట్లేదు, ఫాలో కాలేరు. ఇంకా నా ప్రశ్న ఏంటంటే, ఇవన్నీ వదిలేశారు, ద్వారాలు ఇవన్నీ వదిలేశారు, ఇవన్నీ వదిలేసినాక ఆయం ఒకటి పట్టుకొని ఎందుకు ఎలాడతారు చెప్పండి? నన్ను అడగ నేను అడుగుతాను ప్రశ్న. సో ఆయంలో ఏదో కాకి లెక్కలు, పనికిరాని లెక్కలు. సో వీళ్ళు అవి వదలడానికి కారణం ఏంటంటే, ఆయంలో ఏదో ఉంటుందని మీరు అనుకుంటారనమాట. ఏదో పెద్ద పండితుల వారు పెద్ద పెద్ద లెక్కలు ఏవో చేస్తున్నారు, గణితం ఇది పెద్ద రాకెట్ సైన్స్ అని మీరు అనుకుంటారు. అక్కడ ఏముండవు, బాగా వేయడాలు, హెచ్చ వేయడాలు, బాగా బాగా హారం చేయాలి అంటే డివిజను, మల్టిప్లికేషన్ ఇవే ఉంటాయి. అందరిలాగా నేను మరి గ్రంథాల్లో చెప్పారు ఆయం ఎలా క్యాల్కులేట్ చేయాలన్నది. మళ్ళీ నేను అందరిలాగా ఆయం క్యాల్కులేట్ చేయను, ఇంకో రకంగా క్యాల్కులేట్ చేస్తాను, నేను పక్క రాష్ట్రం వెళ్ళి నేర్చుకొని వచ్చానని చెప్తారు. మరి ఇంకెందుకు, మరి గ్రంథాలు ఎందుకు ఇంకా? అవన్నీ కాదని మళ్ళీ ఏదో చెప్తారు, రాసి పెట్టుకోండి అంటారు. రాసి పెట్టుకోవడం, తుడిపేయడం, రాసుకోవడం ఇదే పని అవుతుంది. ఏదో చెప్పారు ఆధునిక వాస్తు ప్రకారం ఉచ్చ నీచాలని చెప్పారు, మళ్ళీ అది రాసి పెట్టుకోమన్నారు, మళ్ళీ అయిపోయింది. తర్వాత ఏం చెప్పారు, డిగ్రీల వాస్తు మధ్యలో దిక్సూచి పెట్టి ఎక్కడ ఉత్తరం కనపడితే అక్కడ ద్వారం, ఎక్కడ దక్షిణం కనపడితే అక్కడ ద్వారం రాసి పెట్టుకోండి అన్నారు, అయిపోయింది. మళ్ళీ దేవతా స్థానాలు అని చెప్పి ఈ చెప్పి రాసి పెట్టుకోండి అన్నారు, మళ్ళీ అయిపోయింది. ఇప్పుడు ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టాను పెట్టుకోమంటే రాసి పెట్టుకోమంటున్నారు. ఎన్ని రాసుకోవాలి చూడండి, వాళ్ళ వీడియోలు పాత వీడియోలు చూస్తే మీకే అర్థమవుతాయి. సో ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే, మీరు ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి ఆధునిక వాస్తు ప్రాచీన వాస్తుల మధ్యలో డిఫరెన్స్. ఈ రెండు కానీ నకిలీ వాస్తు కూడా ఉంది, అది వేరే విషయం. అవన్నీ తెలుసుకోవాలి మీరు. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.